Welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేలు గ్రామంలో చెరువులలో ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ఫౌండేషన్ చైర్మన్ భాస్కర్ ప్రారంభించారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగడానికి ఈఎల్వి ఫౌండేషన్ అండగా ఉంటుందని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మత్స్యకార సహకార సంఘం లేని గ్రామాల్లో ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేస్తామని తెలిపారు. ఈఎల్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
జరుగు, ఎంత జరుగు. కాలు ఈ కాలు ఎంత పోదా? ఇది ఇది ఇట్లా సపోర్ట్ చేయాలి. ఇది చెయ్యి. నేను కింద పడతాను, నూకుతాను నన్ను. నూకకే, నేను నేను మంచిగా ఉన్నాను, నువ్వు నన్ను ఏం పట్టుకోకు.
నమస్కారం, జై తెలంగాణ. ఈరోజు మన సర్వేలు గ్రామంలో చేపలు చెరువులో చేపలు వేయే ప్రోగ్రాం కోసం వచ్చినాము. ముఖ్యంగా మూడు రోజుల క్రితము సర్వేలు గ్రామ సర్పంచ్ అభినందనకు వచ్చిన సందర్భంగా మన సర్వేలు గ్రామ సర్పంచ్ వాళ్ళ మిత్ర బృందము రాజు, చందన వాళ్ళందరూ, అన్న మా చెరువులో చేపలు ఉన్నాయి, నాలుగు చెరువులు ఉన్నాయి, దాంట్లో చేపలు వేయాలి అని చెప్తే సరే వేద్దాము నేను అనుకున్న జూన్ జూలైలో అనుకుంటే, లేదన్నా ఇప్పుడు ఆగస్ట్ డిసెంబర్లో వేయలే వేయాలి, కాకపోతే కొన్ని అనివార్య కారణాలు వేయలేకపోయినాము అంటే సరే ఇమీడియట్లీ మరి భీమవరం నుంచి మూడు రోజుల్లో చేపలు తీసుకొచ్చి ఒక లక్ష చేపలని ఈరోజు ఆల్రెడీ వేయడం జరిగింది. మన ఉద్దేశం ఏంటంటే ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ తరఫున విద్యా, ఉద్యోగం, ఉపాధి, ఇది కూడా ఒక ఉపాధి. ఈరోజు మనం లక్ష చేపలు ఒక ఆరు నెలలు పెంచుకొని మళ్ళీ పెంచి దానికి మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, మన చెరువులో ఉన్న దాంతోనే అవి పెరుగుతాయి స్వచ్ఛందంగా. కాబట్టి వీటిని మనం ఒక ఉపాధిగా మనం ఎవరైతే చేపలు పడతారో వీటిని చేపలు పట్టి అమ్ముకోవడం వల్ల ఒక సర్వేల గ్రామంలో ఒక ఆదాయ వనరు ఉంటుంది. వాళ్ళకు ఒక ఎవరైతే వాళ్ళు ఆ పని చేస్తారో వాళ్ళకు కూడా ఒక ఆదాయ వనరు, తెలియకుండానే ఒక కోటి రూపాయల పైన ఒక ఆదాయం సమకూరుతుంది మన సర్వేల గ్రామానికి. కాబట్టి నా not only ఒక సర్వేల గ్రామాన్ని కాదు, మొత్తం మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో రానున్న రోజుల్లో ఎస్పెషల్లీ ప్రతి ఊర్లో చేపలు పెరగడానికి అనుకూలంగా ఉన్న చేపల చెరువు ఏదైతే ఉంటుందో పెద్ద చెరువులు, ఆ చెరువులలో మీరు ఎవరైతే మనకు వినతులు ఇస్తారో వచ్చే సంవత్సరం అన్ని చెరువులు మేము టేక్ కేర్ చేసి అక్కడ దాంట్లో చేపలు నింపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక మీకు ఒక జీవనోపాధిగా దీన్ని ఉపయోగించుకోవాలని. ఇదే కాకుండా ఎవరైతే మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశాలు కావాలంటే, ఎలాంటి ఉపాధి అవకాశాలు కావాలన్నా కానీ మన ఫౌండేషన్ సంప్రదిస్తే అతి త్వరలోనే చౌటుప్పల్లో ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము. ఏ యువత కూడా చెడుదారి వెళ్లకుండా, వాళ్ళ తల్లిదండ్రుల్ని కష్టపెట్టకుండా, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు బతకడం కోసం నా వంతు సహకారం అందిస్తాను. అలాగే మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఎంతోమంది పారిశ్రామికవేత్తలకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి, మీరు కూడా మీకు తోచినంత వీళ్ళకి, మన యువత యువకులకు వాళ్ళ చెడుదారిని వెళ్లకుండా వాళ్ళు ఒక మంచి దారిలో వాళ్ళు బతకడం కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడం కోసం మీరు కూడా సాయం చేయాల్సిన కోరుతూ, నన్ను సర్వేలు గ్రామ పంచాయతీలో పిలిచి ఈరోజు చేసిన సన్మానం కానీ వాళ్ళు స్వాగతాన్ని కానీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై భారత్.